నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు విలాసవంతమైన జీవితాలు గడుపుతూ ఉన్నా సరే ఇటీవల కాలంలో చాలా మంది అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు అక్రమంగా సంపాదించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఉన్న ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఒక సిరియన్ వ్యక్తితో కలిసి ఒక కంపెనీ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత వాళ్ళకొచ్చే డబ్బు సరిపోకనో లేదో అత్యాశ కలిగి అక్రమంగా సంపాదించాలని చెప్పి నిర్ణయించుకున్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ లో ఒక క్రిమినల్ నెట్వర్క్ ను పోలీసులు విజయవంతంగా పట్టుకోగలిగారని చెప్పేసి, అలాగే ఈ యొక్క క్రిమినల్ నెట్వర్క్ లో ఒక కంపెనీని కలిగి ఉన్న ఒక కువైటీ పౌరుడు మరియు అతని యొక్క సిరియన్ భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు తీసుకుని రెసిడెన్సీ పర్మిట్లను పొందడం కోసం ఫోర్జరీ మరియు అధికారిక పత్రాలను ట్యాంపరింగ్ చేసినట్లు అభియోగాలు మోపారు. అలాగే ఇలా నకిలీ రెసిడెన్సీ పర్మిట్లను జారీ చేయడం కోసం ఫోర్జరీ చేసినందుకు ఒక్కొక్క ప్రవాస కార్మికుడి నుంచి మూడు వందల నుంచి ఐదు వేల కువైటీ దినార్లను వసూలు చేశారని చెప్పి, అలాగే నిందితుల కార్మిక నివాసాలను అక్రమంగా కంపెనీకి బదిలీ చేసినట్లు తాజా విచారణలో వెల్లడయ్యాయి. ప్రతి ఒక్క ప్రవాస కార్మికుడికి ఐదు వందల కువైట్ దినార్లు తీసుకొని హెవీ ఎక్విప్మెంట్ డ్రైవర్ వృత్తిని పొందేందుకు వీలుగా కంపెనీ తన యొక్క స్పాన్సర్షిప్ కు వాహనాలను బదిలీ చేస్తూ ఉందని చెప్పి విచారణలో తేలింది. ఇలా వారు ఆరు వందల మంది కార్మికులకు నకిలీ రెసిడెన్సీ పర్మిట్లు జారీ చేశారని చెప్పి తాజా విచారణలో వెల్లడయ్యింది. అలాగే వీరిని అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయట మీరు అకామా కొట్టించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.